అన్నదానమే గొప్పండి. ఎందుకనంటే అన్నదానం ప్రాణదానం. అన్నం లేకపోతే చచ్చిపోతాడు. ఆ సమయానికి మీరు అన్నం పెడితే ఇంకో రోజు బతుకుతాడు. కాబట్టి మీరు ఆయుర్దాయం ఇచ్చారా లేదా? ఆ తిన్న అన్నంతో ఆ బలంతో ఆయన ఏదైనా మంచి పని చేయొచ్చు. పొద్దున మా ఆవిడ పలహారం పెట్టింది కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా. అది తినకపోతే ఏం మాట్లాడతాను, పడిపోతాను. కాబట్టి మీరు తి మీరు పెట్టిన అన్నంతో ఆయన మంచి పని చేశాడనుకోండి, మీరు ఆ మంచి పనికి కూడా కారణం అయ్యారా? పైగా మీరు లోకంలో ఏ దానం చేయండి, అమ్మయ్యా నాకు తృప్తి అండి అన్నమాట అండం. సువర్ణ దానం చేశారనుకోండి, మీరు ఓ పది టన్నుల బంగారం ఇచ్చేసిన ఇంకొక తులం ఉంటే బాగుండండి అనొచ్చేమో, చెప్పలేం. కానీ అన్నదానం కడుపు నిండిపోయింది అనుకోండి, ఇంకా పెట్టండి అని ఎవడండం. ఇంకొద్దమ్మా చాలండి బ్రేవుమని త్రేయించి సంతోషంగా వెళ్ళిపోతాడు. ఉత్తర క్షణం సంతోషం కలుగుతుంది, నాకు చాలు అన్న మాట అనేది అన్నదానం విషయంలోనే. ప్రాణాలు నిలబడేది అన్నదానం విషయంలోనే. అన్నం వలనే శాంతి ధర్మం. అన్నం దొరకలేదనుకోండి నేర ప్రవృత్తి వస్తుంది. అన్నం దొరికిందనుకోండి వాడికి ఆకలి తీరితే వాడు నేను కూడా ఇలా పది మందికి పెట్టేవాళ్ళ బతకాలనుకుంటాడు. అందుకే పూర్వం అన్నదాన సత్రాలు పెట్టి బాటసారులకి వాళ్ళకి అన్నం పెట్టి నేర ప్రవృత్తి పెరగకుండా చూసేవారు.